హాయ్ అండి అందరికీ, welcome to మహిళా ప్రపంచం శ్రీ సుమన్ ఫ్యాషన్ అండి. ఈరోజు జీసీజీ బ్రాండ్ వాళ్ళవి ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి మంచి సారీస్ చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్ ఇది ఆర్గంజా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్. మీకు వచ్చేసి ఈ చిన్న 9 ఇంచ్ బార్డర్ వస్తుంది. మీకు ఫస్ట్ ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను నేను. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తుందండి. ఈ లైన్స్ వచ్చిన తర్వాత మీకు పైన చిన్న బార్డరు, తర్వాత కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పెద్ద బార్డర్, మీకు సింపుల్ బార్డర్ అండి. మధ్యలో వచ్చి మొత్తం కూడా ఇంతకుముందు మన దగ్గర వచ్చిన శారీ వచ్చి పైనుంచి కింది వరకు బాందిని డిజైన్లో వచ్చినటువంటి శారీస్ వచ్చాయి, లైన్స్ వచ్చి. అది కంచి బార్డర్ వచ్చింది, బాగుంది. ఇది వచ్చేసి చిన్న జకార్డ్ బార్డర్ వచ్చింది. ఆ డిజైన్కి ఈ డిజైన్కి మధ్యలో వేరియేషన్ ఏంటంటే మాక్సిమం ఇదేంటంటే శ్రీవల్లి సారీస్ టైప్ అండి. Lines complete Srivalli saris type. దానికి వీటికి డిఫరెన్స్ ఏంటి అని అంటే ఇక్కడ వచ్చేసి మీకు ఇదిగోండి ఈ కలంకారీ డిజైన్ ఇచ్చాడు మధ్యలో కంప్లీట్గా. ఈ కలంకారీ డిజైన్ వల్ల ఈ చీరకు అదొక కొత్త అందం వచ్చిందండి. క్లాత్ అయితే ఆర్గంజా టైప్ ఆఫ్ క్లాత్, కొంచెం స్టిక్కీగానే ఉంటుంది. అలా అని మరీ ఎత్తుకున్నట్టుగా నిలబడిపోయినట్టుగా ఉండదు శారీ మీకు, బట్ కొంచెం ఎత్తుకున్నట్టుగానే ఉంటుంది. మరీ మెత్తటి ఫ్యాబ్రికు, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అటువంటిది ఏది నేను చెప్పను. ఇది బ్లౌజ్ వచ్చిందండి, కంప్లీట్ కలంకారీలో బార్డర్ ఏదైతే ఉందో బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది మీకు. స్పెసిఫిక్గా పళ్ళు కంప్లీట్గా పళ్ళు వచ్చేసి మధ్యలో ఏ డిజైన్ ఇచ్చాడో ఆ డిజైన్ పళ్ళు ఇచ్చాడండి మీకు. So this is the pallu sari. Sari తర్వాత సేమ్ మధ్యలో ఉన్నటువంటి డిజైన్ పళ్ళు ఇచ్చాడు. పళ్ళు తర్వాత మీకు బ్లౌజ్ అందులో రన్నింగ్ ఇచ్చాడండి, కట్టుకొంగు కాకుండా బ్లౌజ్ పళ్ళు దగ్గర అది కంప్లీట్గా మధ్యలో ఉన్న border colour blouse pure Kalamkari టైప్లో కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చాడు. ఇది సారీ అండి మన దగ్గర ఉన్నటువంటిది. ఇందులో వచ్చిన క్యాట్లాగ్ మొత్తం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా రెయిన్బో కలర్స్ అండి. సారీ కంప్లీట్ రెయిన్బో డిజైన్లోనే ఉంటుంది. పైనుంచి కింది వరకు రెయిన్బో డిజైన్ ఉండి ఆ తర్వాత మధ్యలో మీకు కలంకారీ డిజైన్ ఉంటుంది. అది ఈ సారీకి వచ్చినటువంటి ఇదండి. ఇది ఆన్లైన్లో అయితే చాలా ట్రెండింగ్లో ఉంది, అందరూ భలే అమ్ముతున్నారు కూడాను. రీసెలర్స్ దగ్గర కూడా చాలామంది దగ్గర ఈ డిజైన్ వచ్చేసింది. నాకు మాత్రమే కొంచెం లేట్గా వచ్చింది, because నేను షాప్ షిఫ్టింగ్లో ఉండడం వల్ల కొంచెం లేట్గా వచ్చింది. ఇది ట్రైపాడ్ జారిపోతుందండి, నేను ఏం చేయలేను. సో ఇది ఫస్ట్ శారీ అండి మీకు. దీనికి ఈ రెయిన్బో కాంబినేషన్లో మీకు వచ్చేసి ఈ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, పెసర గ్రీన్ బార్డరు. ఇది ఫస్ట్ శారీ అండి. దీని తర్వాత నెక్స్ట్ శారీ వచ్చి ఇది కంప్లీట్గా అయితే నేను విప్పి చూపించలేనండి మీకు, విప్పితే ఇది ఫోల్డింగ్స్ పోతున్నాయి ఆర్గంజా కాబట్టి. సో నెక్స్ట్ శారీ నేను మీకు చూపిస్తాను.
So this is the first and this is the second sari అండి. సెకండ్ శారీలో వచ్చి మీకు పింక్ కలర్ వచ్చిందండి. Border pink colour border and grey yellow pink కాంబినేషన్లో ఇది ఇచ్చాడండి మీకు. దీనిలో వచ్చిన బ్లౌజ్ పార్ట్ అన్నీ కూడా నేను చూపిస్తాను, బట్ కంప్లీట్గా అయితే ఓపెన్ చేయలేనండి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ కొంచెం కష్టంగా ఉంది. సో ఇదండి దీంట్లో వచ్చినది. మధ్యలో దానికి పింక్ ఇచ్చాడు, దీనికి వచ్చి క్రీమ్ కలర్లో హాఫ్ వైట్ కలర్లో ఈ డిజైనింగ్ ఇచ్చాడండి మీకు. ఇదిగోండి, ఇది సారీ మధ్యలో వచ్చినటువంటి పింక్, ఈ colour creamy colour Kalamkari. పైన కింద కూడా డార్క్ షేడ్ ఇచ్చాడు, ఇందులో లైట్ షేడ్ ఇవ్వలేదు. మధ్యలో ఇచ్చినట్టే క్రీమీ కలర్ కొంగు, బట్ the blouse వచ్చి మీకు పింక్ బార్డర్ కదండి. సో పింక్ ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ పార్ట్ మీకు. నేను కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు, ఏమనుకోవద్దు. ఎవరికైనా కావాలంటే నన్ను స్పెసిఫిక్గా పిక్ అడగండి, నేను మీకు ఓపెన్ చేసి నేను మీకు పిక్ పెడతాను. Because ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇది ఫోల్డింగ్ చాలా కష్టంగా ఉన్నాయండి, జారిపోతున్నాయి చీరలు అందువల్ల. అండ్ the next sari వచ్చేసి గ్రీన్ అండి. ఇది పట్టు శారీస్కి వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్. ఈ ఎమరాల్డ్ గ్రీన్ బార్డరు, ఎమరాల్డ్ గ్రీన్కి బేబీ పింక్ ఇచ్చాడండి. ఇందాక ఇచ్చింది ఆనియన్ పింక్ టైప్ కలరు, ఇది బేబీ పింక్ టైప్ కలరు. ఇది డార్క్ అండ్ లైట్ రెండు కలర్ చార్ట్స్ కూడా కలిపినట్టుగా ఇచ్చాడు ఇది. సో దీంట్లో వచ్చి మీకు బ్లౌజ్ పళ్ళు అయితే ఇదే పింక్ కలర్ పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి బార్డర్ కలర్ వచ్చినటువంటి ఎమరాల్డ్ గ్రీన్ ఇచ్చాడండి. సో ఇది ఒక సారీ. ఇక్కడితో మీకు 3 సారీస్ చూపించాను, ఇంకా 3 సారీస్ ఉన్నాయి సేమ్ ప్యాటర్న్. నేను మీకు ఫోటో చూపిస్తానండి. ఫోటో చూపిస్తే మీకు ఫోటోలో అయితే ఇంకా బాగా అర్థమవుతుంది what is what అన్నది. ఇవన్నీ కూడా జీసీజీ బ్రాండ్ వాడువండి. జీసీజీ బ్రాండ్ అంటేనే ఒక మంచి బ్రాండు. అంటే మన మీడియం క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ పీపుల్స్కి మంచి క్లాసీ డిజైన్స్ ఇచ్చేటువంటిది ఎవడు అని అంటే ఎక్కువ వరకు యాపిల్ బ్రాండ్, తర్వాత జీసీజీ బ్రాండ్ అండి. సో అందులో ఇది జీసీజీ బ్రాండ్ ఇప్పుడు మనం తెప్పించింది వచ్చేసి ఇదిగోండి. ఇది వచ్చి బ్లూ కలర్ బార్డర్ అండి. ఇది రత్నావళి కలర్ అంటారు కదా, రత్నావళి కలర్ బార్డరు, డస్కీ కలర్ అండి. ఇది డస్కీ కలర్ ఇచ్చాడు మధ్యలో. సో మధ్యలో వచ్చి cement light grey colour Kalamkari design మీకు. బార్డర్ కలర్లో సేమ్ బ్లౌజ్ పీస్. ఇది సారీ అండి మీకు వచ్చేసి ఈ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. కలర్ ఇదైతే బాగుందండి, కాంబినేషన్ సూపర్ ఉందండి. ఇది the complete view. ఇదిగోండి శారీ, మీకు శారీ చాలా బాగుందండి. ఈ కాంబినేషన్ అన్నింటిలోకి నాకు ఈ కాంబినేషన్ బాగా నచ్చిందండి. ఇది డార్క్ అండ్ లైట్ కలర్స్ కంప్లీట్గా కలిపి పేస్టల్ షేడ్ టైప్లో ఇచ్చాడు. మధ్యలో lilac purple light lavender shade వచ్చినటువంటి కలంకారీ డిజైన్ మీకు అదే దీనికి హైలైట్ అయిందండి. పైన కింద డార్క్ ఇచ్చి మధ్యలో లైట్ షేడ్ ఇవ్వడం వల్ల చాలా బాగుందండి శారీ వచ్చి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ షేడ్ ఇచ్చాడు బార్డర్ కలర్లో. ఆరెంజ్ కూడా మీకు బెదరకొట్టే ఆరెంజ్ కాదండి, ఇది సాఫ్రాన్ కలర్ షేడ్ ఇచ్చాడు. సో ఇదండి సారీ. ఇది జస్ట్ దానికి ఇలా పెయిన్ ఈ ప్రింట్ ఉంటుంది కదా, ఆ డైలో చిన్న మరక ఇక్కడ ఏదో అంటిందండి, అంతే తప్ప ఇదేం మిస్టేక్ లేకపోతే ఇంకొకటి కాదు. మీకు ఇది కట్టు కుర్చీలలోకి వెళ్ళిపోతుంది కూడా. సో ఇదొక సారీ అండి. అండ్ the next one ఇందులో ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా బాగుంది. మొత్తం గ్రీనీ షేడ్ ఉందండి, ఎక్కువ పింక్, ఒక పింక్ బ్లూ ఎలివేట్ అయ్యాయి, బట్ గ్రీన్ షేడ్ ఎక్కువ ఉందండి. ఇందులో వచ్చి ఆలివ్ గ్రీన్ కలర్ వచ్చి మధ్యలో ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ పెసర గ్రీన్ కలరే ఇస్తాడు. ఇదిగోండి కంప్లీట్గా పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ మీకు. ఇందులో బ్లౌజ్ కూడా హైలైట్గా ఇచ్చాడండి. డిజైన్స్ కంప్లీట్గా మార్వలెస్ డిజైన్స్ అండి. ఏ డిజైన్ కూడా ఇది బాగాలేదు అని లేదండి, అంత బాగా ఇచ్చాడండి. So these are the saris అండి మన దగ్గర ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నది. ఈరోజు మీకు చూపించే క్యాట్లాగ్ వచ్చి ఇదండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. These are the saris అండి. This is the first saree and the second, third, fourth, fifth, sixth. ఈ ఆరు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. దీనికి మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఇదిగోండి. This is the saree view. ఈ సారీ ఏ సారీ అనుకుంటున్నారు? ఇదిగోండి, ఇది మీకు ఫోటో చూపించాను కదా, ఇదిగోండి ఈ సారీ ఇది. సో ఈ సారీస్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు మంచి ఇదిగోండి ఇలా బ్యాక్ ప్యాకింగ్లో వచ్చేసాయి. మీకు ఈ కవర్ ప్యాకింగ్ అన్నది బాగుంటుంది. ఈ చీరల కోసం ఈ కవర్ కాకపోయినా ఈ చీర తీసుకున్న తర్వాత ఈ కవర్ని పట్టు శారీస్కి యూస్ చేసుకోవడానికి బాగుంటాయండి. పౌచ్ ప్యాకింగ్లో వచ్చినటువంటి శారీస్ ఈ ఆరు కూడా మంచి కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ప్రైస్ డీటెయిల్స్ కోసం అయితే ప్రతి వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. క్లాత్ వైజ్ నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను, ఏ సీజన్లో అయినా మీరు వేర్ చేయగలుగుతారు, అటువంటి క్వాలిటీ క్లాత్ ఇది. So please కాంటాక్ట్ 8897957594, 9032557594 అండి. రెండు నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much.